హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ళ. Prabhudeva Indian Michael Jackson Indian సినిమాల్లోని డాన్సుల్లో కొత్త వరవడి తీసుకొచ్చిన కొరియోగ్రాఫర్. మొదట అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా, ఆ తర్వాత కొరియోగ్రాఫర్గా, హీరోగా, డైరెక్టర్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇలా పలు విభాగాల్లో తన ప్రతిభను కనపరిచాడు. కొరియోగ్రాఫర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ప్రభుదేవాకి డాన్స్ మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. అతనికి మంచి ఫుట్బాల్ ఆటగాడు అవ్వాలనేది గోల్గా ఉండేది. అయితే వయసు పెరిగే కొద్దీ ఆ లక్ష్యాన్ని పక్కన పెట్టి సినిమాల్లోనే మంచి పేరు తెచ్చుకోవాలని లక్ష్యంతోనే పనిచేశాడు. చిన్నతనం నుంచి ఇప్పటి వరకు అతని జీవితంలో ఎన్నో మలుపులు, మరెన్నో వివాదాలు, వ్యక్తిగత జీవితంలో అపశృతులు, ఎన్నో అపనిందలు, ఇన్ని అవరోధాల మధ్య తన కెరియర్కు ఎలాంటి భంగం కలగకుండా దాదాపు ముప్పై సంవత్సరాలుగా సినిమాల్లోనే కొనసాగుతున్నాడు. ఏప్రిల్ మూడు Prabhu Deva పుట్టినరోజు. ఈ సందర్భంగా అతని జీవితంలోని కొన్ని ముఖ్య ఘట్టాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ మూడున సుందరం మహదేవమ్మలకు మొదటి సంతానంగా Prabhu Deva మైసూర్లో జన్మించాడు. స్కూల్కి వెళ్లే ముందు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కఠినమైన పద్ధతుల్లో ప్రభుదేవాకు నృత్యం నేర్పించారు. స్కూల్ స్టడీస్ పూర్తయిన తర్వాత తనతో పాటు షూటింగులకు తీసుకెళ్లేవారు సుందరం మాస్టర్. అలా మౌనరాగం చిత్రంలోని తడి తడి తలపు తరగని వలపు అనే పాటలో ఫ్లూటు వాయిస్తూ కాసేపు కనిపించే కుర్రాడిగా తెరంగేట్రం చేశాడు Prabhu Deva. ఆ తర్వాత తండ్రి దగ్గరే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా రెండు సంవత్సరాలు పనిచేశాడు. తండ్రి ప్రోత్సాహంతో పదహారేళ్ల వయసులోనే కమల్ హాసన్ సినిమాకి కొరియోగ్రాఫర్గా తొలిసారి పనిచేశాడు. ఇండియన్ సినిమాల్లోని డాన్సుల్లో కొత్త ఒరవడిని తీసుకొచ్చిన ఘనత ప్రభుదేవాకే దక్కుతుంది. ఇప్పటి వరకు నూట ముప్పై సినిమాలకు కొరియోగ్రఫీ చేశాడు Prabhu Deva. శరత్ కుమార్, రోజా జంటగా పవిత్రన్ దర్శకత్వంలో రూపొందిన సూర్యన్ చిత్రానికి కొరియోగ్రాఫర్గా చేస్తున్న సమయంలో అతనిలో హీరో కనిపించాడు డైరెక్టర్కి. ఆ క్షణమే తన నెక్స్ట్ మూవీతో ప్రభుదేవాని హీరో చేయాలనుకున్నాడు పవిత్రన్. అప్పటికే శంకర్ సినిమా జెంటిల్మెన్ చిత్రంలోని చిక్కుబొక్కు రైలే పాటతో బాగా పేరు తెచ్చుకున్నాడు ప్రభు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇందు పేరుతో పవిత్రన్ రూపొందిన సినిమాల్లో Prabhu Deva హీరో, రోజా హీరోయిన్గా నటించారు. ఈ సినిమా నిర్మాణంలో ఉండగానే శంకర్ డైరెక్షన్లో ప్రేమికుడు సినిమా చేసే అవకాశం కూడా వచ్చింది. ఈ రెండు సినిమాలు ఒకే సంవత్సరం విడుదలై ఘన విజయం సాధించాయి. ఆ తర్వాత హీరోగా పాతిక సినిమాల్లో నటించాడు. కానీ ఇందు, ప్రేమికుడు తప్ప ఏదీ కమర్షియల్గా హిట్ అవ్వలేదు. అందులో ఎక్కువ శాతం నిర్మాతకు నష్టం రాని సినిమాలే ఉండటం విశేషం. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటించాడు. ప్రభుదేవాలో ఒక దర్శకుడు కూడా ఉన్నాడని మొదట గమనించారు నిర్మాత ఎంఎస్ రాజు. అందుకే సిద్ధార్థ్, త్రిష జంటగా రూపొందిన నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రాన్ని డైరెక్ట్ చేసే అవకాశం ఇచ్చారు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ వెంటనే ప్రభాస్ హీరోగా పౌర్ణమి సినిమా కూడా ఇచ్చాడు. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది. అలాగే చిరంజీవితో చేసిన శంకర్ దాదా జిందాబాద్ కూడా డిజాస్టర్ అయింది. తెలుగులో Prabhu Deva డైరెక్ట్ చేసిన సినిమాలు ఈ మూడే. డైరెక్టర్గా ప్రభు పదిహేను సినిమాలు చేశాడు. అందులో ఎనిమిది రీమేక్ సినిమాలే. తెలుగులో సూపర్ హిట్ అయిన పోకిరి చిత్రాన్ని తమిళ్లో విజయ్తో, హిందీలో సల్మాన్ ఖాన్తో చేసి సూపర్ హిట్ సాధించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రమాలత్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు Prabhu Deva. వారికి ముగ్గురు మగపిల్లలు. పెద్ద కుమారుడు పదమూడు సంవత్సరాల వయసులో క్యాన్సర్తో రెండు వేల ఎనిమిదిలో చనిపోయాడు. ఆ తర్వాత Prabhu Deva జీవితంలోకి నయనతార ప్రవేశించింది. కొన్నాళ్లు ఇద్దరూ సహజీవనం చేశారు. ఆమెను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్న తర్వాత భార్య రమాలత్కు విడాకులు ఇచ్చాడు. నయనతార వ్యవహారాన్ని తీవ్రంగా తీసుకుంది రమాలత్. ఆమెకు తోడుగా కొన్ని మహిళా సంఘాలు కూడా నిలిచాయి. ఆయా సంఘాలు నయనతారపై నిరసనలు వ్యక్తం చేశాయి. దీంతో Prabhu Deva నయనతారల మధ్య కూడా మనస్పర్ధలు వచ్చాయి. ఇద్దరి ఇష్ట ప్రకారమే విడిపోయారు. ఆ తర్వాత నయనతార విఘ్నేష్ని వివాహం చేసుకుంది. భార్యకు విడాకులు ఇచ్చిన దాదాపు పది సంవత్సరాల తర్వాత ముంబైలోని ఫిజియోథెరపిస్ట్ హిమానీని రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్నాడు Prabhu Deva. వీరికి ఒక కుమారుడు. కొరియోగ్రాఫర్గా, హీరోగా, డైరెక్టర్గా ఎన్నో సినిమాలు చేసిన Prabhu Deva కు పురస్కారాలు లెక్కకు మించి లభించాయి. కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. అలాగే కొరియోగ్రాఫర్గా రెండుసార్లు జాతీయ అవార్డులు అందుకున్నాడు. తమిళనాడు ప్రభుత్వం ఇచ్చే ప్రతిష్టాత్మక కళామామణి అవార్డును కూడా పొందాడు Prabhu Deva. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఉత్తమ కొరియోగ్రాఫర్గా నంది, ఫిలింఫేర్, జీ అవార్డ్స్ అందుకున్నాడు. పోకిరి తమిళ్ రీమేక్కి ఫేవరెట్ డైరెక్టర్గా విజయ్ సంస్థ ఇచ్చే అవార్డు గెలుచుకున్నాడు. ప్రేక్షకుల్లో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న Prabhu Deva పుట్టినరోజు ఏప్రిల్ మూడు. నటుడిగా, కొరియోగ్రాఫర్గా, డైరెక్టర్గా మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ Prabhu Deva కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తోంది teluguone.